Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, దీని యొక్క కోడెదూడ ప్రజెంట్ అయితే 6 మంత్స్ ఏజ్ ఉందంట. మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉందంట ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఒంగోలు ఆవు కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు పి నరసింహారావు గారికి సంబంధించిన ఈ యొక్క కోడెదూడ 6 నెలలు ఉందంట. ఫస్ట్ కనిపించిన ఒంగోలు ఆవు ఫ్రెండ్స్. ఈ రెండింటిని అయితే తల్లి పిల్లనైతే అమ్ముతున్నారు. మళ్ళీ ప్రజెంట్ వచ్చేసి 3 మంత్స్ దాటిందంట. జనవరి 15న సెమెన్ చేయించారట ఫ్రెండ్స్. ఇదే బుల్ కనిపిస్తుంది కదా, అదే బుల్తో సెమెన్ చేయించారట ఫ్రెండ్స్. మరి దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఉన్నాయి వీడియోలో, దాని యొక్క స్ట్రా కూడా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే స్ట్రా. మరి 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 మంత్స్కి వచ్చిందంట ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ 4th lactation అంట ఫ్రెండ్స్. మరి ఉదయం 2 లీటర్ల పాలు, సాయంత్రం 2 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఈ రెండింటికి కలిపి 45,000గా చెప్తున్నారు రైతు, 45,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతు పి నరసింహారావు గారు 9866278437కు ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.